ముందుగా ఈ ఆయన చిత్రపటానికి పార్టీ జిల్లా కార్యదర్శి గారు పూలమాల వేసి నివాళులర్పించాల్సిందిగా కోరుతాను.
జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు.
అమర్ హై కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. అమర్ హై కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్లు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. జోహార్లు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. అమర్ హై కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. అమర్ రహే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. అమర్ రహే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. సాధిస్తాం, సాధిస్తాం సురవరం సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం సురవరం సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను. పోరాడతాం, పోరాడతాం సురవరం సుధాకర్ రెడ్డి గారి ఆశయాల సాధనకై. అమర్ రహే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. అమర్ రహే కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. సిపిఐ మాజీ జాతీయ కార్యదర్శి, మాజీ పార్లమెంటు సభ్యులు, విద్యార్థి, యువజన, శ్రామిక, మహిళా, కార్మిక, కర్షక జీవుల కష్టజీవుల ఆశాజ్యోతి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్ననే తుదిశ్వాస విడిచారు. వారి మృతి యావత్ భారతదేశానికి, ప్రజా ఉద్యమానికి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా బద్వేల్లో సిఆర్ నగర్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. సురవరం సుధాకర్ రెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లాలో జన్మించి విద్యార్థి దశలోనే కర్నూలులో ఏఐఎస్ఎఫ్ నాయకత్వంలో బాధ్యతలు తీసుకొని విద్యార్థి యువజన రంగాలకు రాష్ట్ర జాతీయ నాయకుడిగా పనిచేసి, అదేవిధంగా రెండు పర్యాయాలు ఎంపీగా నల్గొండ పార్లమెంటు నుంచి ఎన్నికయ్యి అనేక కమిటీలలో నియామకమయ్యి ఏ రంగంలో ఉన్నా కూడా తన కాంట్రిబ్యూషను ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల అభివృద్ధి కోసం అహరహం కృషి చేసినటువంటి వాడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. మూడు పర్యాయాలు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీకి ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి.
ఆయన నిరంతరము సమకాలీన రాజకీయాల పట్ల ఎప్పటికప్పుడు అవగాహన, సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి, దేశ రాజకీయాలకు దిక్సూచిలాగా కృషి చేసినటువంటి వ్యక్తి. పార్టీ ప్రజా సంఘాల నిర్మాణము పైన సైద్ధాంతిక అవగాహన కల్పించడంలో, దాంతోపాటు ప్రజలు దైనందిన సమస్యల పట్ల సమగ్రమైనటువంటి సమరశీల పోరాటాలకు రూపకల్పన చేయడంలో, సమాజంలో వస్తున్నటువంటి మార్పుల పైన ఎప్పటికప్పుడు వ్యాసాల రూపంలో విశాలాంధ్ర కావచ్చు, కమ్యూనిజం కావచ్చు, అనేక పత్రికలకు ఎనలేని కృషి, సాహిత్య రంగం పైన కావచ్చు పట్టు కలిగినటువంటి ఒక గొప్ప ఉపన్యాసకుని, ఒక ఉద్యమకారుని, ఒక సైద్ధాంతిక సిద్ధాంతకర్తను కోల్పోవడం అనేటువంటిది భారత కమ్యూనిస్టు పార్టీకే కాకుండా యావత్తు ప్రజానీకానికి, పోరాటానికే తీరని లోటు అని చెప్పి మరోసారి ఆయన మృతికి భారత కమ్యూనిస్ట్ పార్టీ కడప జిల్లా సమితి పక్షాన ప్రగాఢమైనటువంటి నివాళి, కుటుంబానికి సానుభూతి తెలియజేస్తా ఉన్నాం.